నమస్కారం అండి. మనం ఇప్పుడు మాదిరెడ్డి సులోచన గారు రచించిన హరివిల్లు అనే కథను విందామా? అమరావతిలో రచయితల సభలున్నాయని ఆహ్వానించారు. వెళ్ళాలా వద్దా అని ఆలోచనలో ఉండగా మా వారు వెళ్ళమని బలవంత పెట్టారు. ఈ యాంత్రిక జీవితం నుండి 2 రోజులైనా విముక్తి దొరికినా చాలు అన్నారు. సరే అని అంగీకరించాను. బయటికి వెళ్తుంటే సర్దటం ఓ యాతన, సర్దాక మళ్ళీ వచ్చి యథాస్థానంలో పెట్టడం ఓ యాతన. అప్పగింతలు తప్పవు. వీధి చివరన పిన్నిగారిల్లు. వెళ్ళాను. అమ్మకు చిన్నమ్మ కూతురామె. అబ్బో అబ్బో, ఎక్కడో చుక్క తెగిపడింది నవ్వింది పిన్ని. నాకు తీరదని తెలుసు. ఆడవారితో చేరితే మాటల స్వరూపం స్వభావం మారుతుందని తెలుసు. ఒక చిన్న సహాయం అడగాలని వచ్చాను పిన్ని అని అన్నాను. ఆమె సంబరపడింది. వచ్చినప్పుడు ఒక కప్పు టీ ఇవ్వడం తప్ప మేము నీకు చేయగల సహాయం ఏముందే తల్లి అన్నది పిన్ని. ఆమెకు నాకు సహాయం చేయాలని ఉంటుంది. వంటల్లో, పిండి వంటల్లో అతిథులు వచ్చినప్పుడు పిలిచి సహాయం చేయించుకోవాలని ఉంటుంది. నా పరిధి నాకు తెలుసు. ఇచ్చి పుచ్చుకోవటాలు ఉండాలి. నాకు వెళ్ళి సహాయం చేసే సమయం లేదు, చెయ్యలేను. అలాంటప్పుడు అడగటంలో అర్థం లేదు. నేను అమరావతి వెళ్తున్నాను పిన్ని. ఈయన ఎక్కడో ఒకచోట తింటారు. మా మామగారికి హోటల్ తిండి పడదు, పనివాడికి చేయడం రాదు. కాస్త రోజు కూర పంపించు, ఒకసారి వెళ్ళి ఇల్లు చూసుకో అన్నాను. అంతకంటేనా? అవును, అమరావతి వెళ్తున్నావు కదూ, దారిలోనే సుగుణుందే, వెళ్ళి చూసిరా అన్నది. వీలుంటే తప్పక వెళ్తాను పిన్ని అన్నాను. వీలు గీలు ఏం లేదు, వెళ్ళాల్సిందే. అంత దూరం వచ్చి ఇంటికి రాలేదంటే బాధపడుతుంది అన్నది. తప్పక వెళ్తాను పిన్ని అన్నాను. నిజంగా అందరూ నన్ను అభిమానిస్తారా ఇంట్లో? అందరిలో సుగుణకు నేనంటే వల్లమాలిన అభిమానం. సుగ్గి సుగ్గి అంటూ ఏడ్పించేదాన్ని. దాని పెళ్లి కూడా తిరుపతిలో అయ్యింది. నేను వెళ్ళలేకపోయాను. నేను వెళతానో లేనో అని అనుమానం కాబోలు పిన్ని దానికి పెళ్లికి చేయించడానికి వీలు కాలేదట. గొలుసులోకి జంట పావురాల లాకెట్టు చేయించింది, అది ఇచ్చింది. అన్నీ తీసుకుని ప్రయాణమయ్యాను. అమరావతిలో సభలు చక్కగా జరిగిపోయాయి. మ్యూజియం చూసి విజయవాడ బయలుదేరాం. అప్పుడు సుగుణ గుర్తుకొచ్చింది. నేను రేపొచ్చి మిమ్మల్ని కలుస్తానండి, నా కూడా వచ్చిన కార్యకర్తలతో చెప్పి సుగుణ ఇంటికి వెళ్ళాను. సుగుణ సంతోషం అంతా ఇంతా కాదు, తనిల్లు తరించిపోయినట్టు చేసింది. సంతోషంగా కబుర్లు చెబుతూ కాఫీ పలహారాలు ముగించాం. అమరావతి ఎలా ఉంది? అన్ని ఊళ్ళలా అది పాడు బీడు కొడుతుంది. కాకపోతే కృష్ణానదిని చూస్తుంటే మాత్రం థ్రిల్లింగ్గా ఉంది అన్నాను. పుష్కరాలప్పుడు గెస్ట్ హౌస్ కూడా కట్టారట. గెస్ట్ హౌస్లు గుళ్ళు బాగానే ఉన్నాయి. నేను ఎక్కువగా ఊహించినందువలనేమో అంతగా థ్రిల్లింగ్గా లేదు అన్నాను. మా వారైతే పడవ ప్రయాణం భలే ఊరిస్తారక్కాయ్. మా వారిని చూడలేదు కదూ, క్యాంపుకి వెళ్ళారక్కయ్యా అన్నది. అతను ఏదో పేరు మోసిన చార్టెడ్ అకౌంట్స్ ఆఫీసులో పనిచేస్తున్నట్ట. చిన్నప్పట్లాగే పోట్లాడుతుంటావా మీ ఆయనతో? అబ్బా, కానీ మా ఆయన చాలా మంచివారక్కయ్యా, అసలు నాకు కాస్త శ్రమ కలిగితే ఓర్చుకోలేరు అన్నది అరమోడుపు కన్నులతో నేల చూపులు చూస్తూ. కంగ్రాచ్యులేషన్స్ అన్నాను. Thanks. వసంత గుర్తుందా అక్క? నీ క్లాస్మేట్ కదూ? అవునక్కయ్యా, ఈ ఊళ్ళోనే ఉంది. అందగాడని, ఆడుతాడు పాడతాడని మోజుపడి చేసుకుంది. ఇప్పుడు అనుభవిస్తుంది. అతను ఒట్టి తిరుగుబోతుట అన్నది. సుగ్గి, ఆడేవారు పాడేవారు మాలాంటి వారం కాస్త స్వేచ్ఛగా తిరగవలసిన అవసరం ఉంటుందే, అంత మాత్రాన క్యారెక్టర్ లేనట్ట అన్నాను నవ్వి. అమరావతికి వచ్చిన వారిలో ఎక్కువ మంది రచయితలే, ఒకరిద్దరు రచయిత్రులున్నారు. అంత మాత్రాన తిరుగుబోతులు అనుకుంటే ఎలా? భర్త వెళ్ళిన ప్రతి చోటుకు భార్య, భార్య వెళ్ళిన ప్రతి చోటుకు భర్త వెళ్ళలేరు. అబ్బా, నీకు తెలియదక్క, విజయవాడ రేడియో స్టేషన్లో గర్ల్ ఫ్రెండ్ ఉందట. బయట తిరిగే మగవారిలో అలాంటి శాతం ఎక్కువ. నువ్వు మనిషిని బంధించగలవు కానీ మనసును కాదుగా. అమ్మో, అలాంటి భర్త నాకు దొరికితే భయంగా చూసింది. ఏం చేస్తావు? చూసి చూడనట్టు ఊరుకుంటావు అన్నాను ఆవులిస్తూ. నువ్వు మరీ తప్పుగా అంచనా వేస్తావు. అసలు ఎంగిలి కూటికి ఆశిస్తానా? మా వారిని చూస్తే అలా అనవు అన్నది. ఎంగిలి కూటికి ఎవరూ ఆశించరే, పరిస్థితులకు లొంగిపోతారంతే అన్నాను ఆవులిస్తూ. పరిస్థితులు నాకు మాత్రం రావు. వసంత విషయం ఆయనతో చెప్పినప్పుడు ఏమన్నారో తెలుసా? ఏమంటారు? అలాంటి మగాడిని షూట్ చేయాలంటారక్క. అదో బలహీనత. బయట తిరిగే మగాడికి 1.25 లక్ష అలవాట్లని మగాడు సరిపెట్టుకుంటాడులేవే. అంతా కాకపోయినా ఎక్కువ శాతం మగవారు వీధిలో కృష్ణయ్యలే అన్నాను. నయం, అందరూ అనలేదు. నేను పడుకుంటే వచ్చి నా పక్కన కూర్చుంది. ఏమో చెప్పాలని తెగ సిగ్గుపడిపోయింది. ఏమిటే అన్నాను ప్రోత్సాహంగా. మా వారింట్లో చాలా స్ట్రిక్ట్ అట అక్కయ్యా. సినిమా చూసి పుస్తకాలు చదివి దాంపత్యం అంటే ఇలా అని నేనైనా కొంత ఊహించి గ్రహించాను కానీ ఆయన ఒట్టి బుద్ధావతారం అనుకో అన్నది ముసిముసిగా నవ్వుతూ. భర్తతో పంచుకున్న ఏ సంఘటన గుర్తుకొచ్చిందో ఏమో, పిచ్చి పిల్ల అనుకున్నాను. నాకు నిద్ర ముంచుకొస్తోంది. గెస్ట్ హౌస్లో వసతిగా ఉన్నా కొత్త ప్రదేశం కావటం వల్ల ఏమో నిద్ర రాలేదు. సుగుణ ఇల్లు కొత్త ప్రదేశమైనా నిద్ర ముంచుకొచ్చింది. సుగుణ వాళ్ళ ఆయన మంచితనం గురించి, అతను తనను ఎంత ప్రేమగా చూస్తాడో చెబుతుండగా నేను గాఢ సుషుప్తిలోకి జారిపోయాను. పువ్వులు వెదజల్లినట్టు మెత్తని నవ్వులు దగ్గరలో వినిపించేసరికి ఉలిక్కిపడి కళ్ళు విప్పాను. గదిలో ఒక మూలనున్న బీరువా దగ్గర పురుషుడు చొక్కా విప్పుతున్నాడు. పక్కనే సుగుణ నిలబడింది. ఉష్, అక్కయ్య లేస్తుంది. అబ్బా ఏమిటోయ్, అక్కయ్య అక్కయ్య అంటూ భర్తను మర్చిపోయావా? అబ్బా అది కాదండి, పాపం పరాయి చోటు 2 రోజులుగా నిద్రపోలేదుట. నీకోసం నేను అంత దూరం నుండి వస్తే.
అబ్బా ఊరుకుందురు. ఇద్దరూ బయటికి వెళ్ళాక లేచాను. ఆవులిస్తూ బయటకొచ్చాను. మీ మరిదొచ్చారక్క, స్నానం చేస్తున్నారు అన్నది. చిన్నగా నవ్వాను. ఇదిగో నా కోసం తెచ్చారు పూలు అన్నది సంబరంగా. నాకు సంతోషంగా ఉంది. సుఖ సంతోషాలు బంగళాల్లో పట్టుచీరల్లో లేవు, అనుభూతుల్లో ఉంటాయనుకున్నాను. నువ్విలా రా అక్కయ్య, ముగ్గురం కలిసి భోజనం చేద్దాం అన్నది సుగుణ. దాని కళ్ళు ఆనందం అంచులు మించేమో తళతళలాడుతున్నాయి. అలాగే అన్నాను. గదిలోకొచ్చి చెదిరిన జుట్టు సరిచేసుకున్నాను. నేను ఇటు తిరిగేసరికి సుగుణ దాని భర్త నిలబడి ఉన్నారు. మా పెద్దమ్మ కూతురు రచయిత్రి అని చెప్పాను. మా వారు మూర్తిగారక్కయ్యా అన్నది సుగుణ. నవ్వబోయి ఆశ్చర్యంగా చూశాను. అతని పని అంతే అయింది. మీరు కృష్ణ కృష్ణ అన్నాను. అవునక్క, కృష్ణమూర్తి గారే. ఆ పేరుంటే కృష్ణుడు బుద్ధులు వస్తాయని మా మామగారు మూర్తి అని పిలవమని అన్నారు. గలగలా నవ్వింది సుగుణ. వెంటనే నవ్వు ఆపింది. మా వారు నీకు తెలుసా అక్కయ్యా? ఎప్పుడో చూశారు. మీ బావగారి బడిలో కొన్నాళ్ళు నేను డ్రిల్ మాస్టర్గా పనిచేశాను. అయినా భోజనాల వద్ద సోదేమిటి సుగుణ, వడ్డించు అన్నాడు మూర్తి. అతని కంగారు అర్థమైపోయింది. అవునే, మా పెళ్ళైన కొత్తలో అనుకుంటాను. మీ బావగారప్పుడు ఏదో తాలూకా హెడ్ క్వార్టర్లో పనిచేసేవారు. అక్కడ చూశాను అన్నాను. అదే, అదేమిటండి టీచర్గా చేశానని ఎప్పుడూ అనలేదు అన్నది సుగుణ. దాని ప్రశ్న క్యాజువల్గా వచ్చింది. కానీ ఆ పుణ్యపురుషుడు కంగారు పడిపోయాడు. అబ్బే టీచర్గానా? ఆ వృత్తి అంటే నాకు ఎలర్జీ. అప్పుడెంత 10వ తరగతి పాస్ అయి ఊరికే ఉంటే డ్రిల్ మాస్టర్గా టెంపరీగా అపాయింట్ చేశారు అంతే కదండి అన్నాడు. అవునవును అన్నాను. అతను ఆరాటంగా సుగుణను కంగారు పెట్టి భోజనానికి కూర్చున్నాడు. భోజనాలైనంతసేపు అతను పరాకుగా ఉన్నాడు. అక్కయ్య, ఒక్క నిమిషం మీరు కబుర్లు చెప్పుకుంటూ ఉండండి, వంటిల్లు చక్కబెట్టి వస్తాను వెళ్ళిపోయింది సుగుణ. చూడండి, సుగుణను పెళ్లి చేసుకోకముందు మీ జీవితం ఎలా గడిచిందో అనవసరం. ఇప్పుడు చక్కగా కాపురం చేసుకునే దంపతులను విడదీసే సంకుచితురాల్ని కాను. నిశ్చింతగా ఉండండి అన్నాను. అబ్బే అది కాదు, ఏదో చెప్పబోయాడు. సుగుణ వచ్చింది. అక్కయ్య, మా ఊరు డబ్బా థియేటర్లో సినిమా చూస్తావా? సంబరంగా అడిగింది సుగుణ. సినిమా వద్దు సుగుణ, రేపు ప్రెస్ కాన్ఫరెన్స్ ఉంది, నేను వెళ్ళాలి, హాయిగా కబుర్లు చెప్పుకుందాం అన్నాను. ఈ పూటే వెళ్ళిపోతే ఆయన బాధపడతారే అన్నది. కాదు, నాకు thanks చెప్తారు. ఏమంటారు మరిది గారు? అబ్బే ఓ 2 రోజులు ఉండండి అన్నాడు. మరోసారి వస్తానులేండి అన్నాను. అతన్ని రాత్రి బస్సుకు టిక్కెట్ తెచ్చిపెట్టమన్నాను. అతను వెళ్ళిపోయాడు. మా వారు డ్రిల్ టీచర్గా ఉండేవారు అంటున్నావు, బాగా తెలుసా?
చూశానంతే, అప్పుడు నేను వయసులో ఉన్నాను కదా అన్నాను. అది ఎంత అసందర్భమో నాకు తెలుసు. అక్కయ్య, నువ్వేం అనుకోకే, ఈ వారపత్రిక తిరగవెయ్యి, 5 నిమిషాల్లో వచ్చేస్తాను. మా మహిళా మండలికి నిన్ను పిలుద్దాం అనుకున్నాను, నువ్వేమో వెళ్ళిపోతాను అంటున్నావు. నా దగ్గర ఫ్రెండే కనకదుర్గ, వెళ్ళి చెప్పొస్తాను అన్నది. వెళ్ళు అన్నాను. ఒక్కసారి ఆలోచనలు 8-9 సంవత్సరాల వెనక్కు వెళ్ళాయి. మావారు పెళ్లి కాగానే తను పనిచేస్తున్న తాలూకా హెడ్ క్వార్టర్స్కు తీసుకువెళ్లారు. అక్కడ అందరిలోకి మా ఇల్లే పెద్దది. దాదాపు టీచర్లంతా వచ్చేవారు. హెడ్ మాస్టర్ ఓ రోజు వచ్చాడు. ఎలా వాసు, ఈ కృష్ణతో వేగలేకపోతున్నాను, ఇది కో ఎడ్యుకేషన్ స్కూల్ అని మర్చిపోతే ఎలా? మళ్ళీ ఏమైంది సార్? 10వ తరగతిలో రమను ఏమో అన్నట్ట. రేపు నేను మందలిస్తానులేండి, మా వారు హామీ ఇచ్చారు. టీ తాగి హెడ్ మాస్టర్ వెళ్ళిపోయారు. ఎవరండి ఈ కృష్ణ అన్నాను. మా school drill master Kranti, matric 3 సార్లు తప్పాట, డ్రిల్ మాస్టర్గా పంపారు. ఫ్యామిలీ ఉంది, అయినా చూసిన ఆడపిల్లనల్లా అనుభవించాలనుకుంటాడు అన్నారాయన. ఇక ఆ విషయం మర్చిపోయాను. ఈయనగారు స్పోర్ట్స్ అంటూ ల్యాబ్ వర్క్ అంటూ 6-7 గంటలకు వస్తారు. ఇంట్లో విసుగనిపించి ఇంటి వాళ్ళ కోడళ్ళు కూతురు వెళ్తుంటే గుడికి వెళ్ళాను. నిలువవే వాలు కనులదాన అంటూ పాట వినిపించింది. పాడు సన్నాసి అనుకుంటూ వాళ్ళు హడావిడి పడిపోయి నడక వేగం హెచ్చించారు. ఎవరు అన్నాను. వాడే కృష్ణగాడు, టీచర్. నాకు కుతూహలం హెచ్చింది. త్వరగా వెళ్ళాలని పట్టుబట్టారు. తలెత్తి చూశాను. ఇద్దరు యువకులు నిల్చున్నారు. ఒకతను నేను చూడగానే కాలరెగరేశాడు. నాకు అలాంటి వారిని ఏడిపించడం సరదా. ఇలా వస్తారా? చప్పట్లు కొట్టాను. ఇంటి వారి కోడలు భయంగా చూసింది. నన్నేనా? నీరు కారిపోతూ వచ్చాడు. ముగ్గురు కాదు, నలుగురు ఉన్నాం. ఎవరివి వాలుకన్లు అన్నాను. ఆ వెంటున్న మరో యువకుడు పరుగునొచ్చి చెవిలో ఏదో చెప్పాడు. వాసు మాస్టర్ భార్య అనడం వినిపించింది. అతను ఏమనుకున్నాడో ఏమో నా వంక ఎగాదిగా చూసి వెళ్ళిపోయాడు. వెంట ఉన్న అతను పరుగులే పెట్టాడు. చూసారా, మగాణ్ణి చూసి నీరుగారిపోతూ సిగ్గుల మొగ్గలైతే ఇలాగే ఉంటుంది అన్నాను కాస్త విజయగర్వంతో. తప్పు నాది కాదు, ఆ వయసు అలాంటిది. అందరం ఇంటికొచ్చాం. ఈ విషయం ఆయనతో చెప్తే బాగుంటుందా? అవసరం అనుకుంటే చూద్దాం అనుకున్నాను. ఆ రోజు వారు 11ంటికి వచ్చారు. నిదురు కళ్ళతో వడ్డించి పడుకున్నాను. మర్నాడు లంచ్ అవర్లో వచ్చారు. వస్తూనే పకపకా నవ్వేశారు. క్రాంతి, నువ్వు ఈ ఊళ్ళో బాయ్ ఫ్రెండ్స్తో విచ్చలవిడిగా తిరుగుతున్నావని నాకు రిపోర్టు.
ఈ రోజు నుండి నా మీద సిఐడీలను వేయండి అన్నాను. వాడి చెంప పగలగొట్టుండేవాణ్ణి. మళ్ళీ నిన్నేమైనా అంటాడని ఊరుకున్నాను. ఈడియట్, పెళ్ళాం ఉంది, కూతురుంది, అయినా పాడుబుద్ధులు అన్నారాయన. అసలు ఏం చెప్పాడు? వాసుగారు, మీరు చాలా ఫార్వర్డ్. మీరిక్కడ పనిచేస్తుంటే మీ భార్య బాయ్ ఫ్రెండ్స్తో తిరుగుతుంది అన్నాడు. నాకు ఒళ్ళు మండింది. మనం రోజుకో గర్ల్ను వెతుక్కోవడం లేదు, అలాగే వాళ్ళు అన్నాను అన్నారు మావారు. ఈ విషయం అందరితో చెప్తాడేమో. వాడి ముఖం, వాడి మాట నమ్మేదెవడు? తప్పు చేసిన వాడిని ఇంకా తప్పులోకి తొయ్యొద్దని నేనే మాట్లాడుతున్నాను, ఎవ్వడూ మాట్లాడ్డు వాడితో అన్నారు. విషయం మర్చిపోయాను. శుక్రవారం 10 గంటలప్పుడు స్కూల్ అటెండర్ ఎల్లయ్య వచ్చాడు. అమ్మా అమ్మా, కృష్ణ మాస్టర్ ఫ్యామిలీ వస్తుంది, ఫ్యామిలీ అన్నాడు. నాకు కుతూహలం పెరిగింది. ఈ అల్లరి కుర్రాడికి ఎలాంటి భార్యో, ముక్కుకు తాడేస్తుందో, ముగ్ధరాలో అనుకున్నాను. ఎదురు వెళ్ళాను. ఒక 40 ఏళ్ల ఆవిడ, ఆవిడ వెంట లంగా ఓణి వేసుకున్న 12 ఏళ్ల అమ్మాయి వచ్చారు. అమ్మాయి కృష్ణకు ఈడు జోడు బాగానే ఉంది. ఇంకా బాల్య వివాహాలు అమల్లో ఉన్నాయి కాబోలు అనుకుంటూ ఎదురు వెళ్ళి చాప వేసి ఆహ్వానించాను. మావారు మరీ మరీ చెప్పారు, వాసుగారి భార్యను పేరంటానికి పిలవమని. పెద్దావిడ బొట్టు పెట్టింది. మీరు కృష్ణగారి భార్యను, ఇది మా అమ్మాయి, వరలక్ష్మి వ్రతం, తప్పక రండి అన్నది. గోడ నానుకుని నిలబడవలసి వచ్చింది. కృష్ణ భార్య, కోరమీసాలతో కుర్రాళ్లా కనిపించే కృష్ణ భార్య. కొందరు వయసు దాచుకుంటారేమో. తప్పక రావాలక్కయ్యా. ఆ పిల్ల నా చెయ్యి పట్టుకుంది. తప్పక వస్తాను, కూర్చోండి, టీ తాగిపోదురు గాని అన్నాను. వద్దమ్మా, ఇంకా పిలవాలి అన్నదామె. ఆమె పేరు మంగళాట, అమ్మాయి పేరు శర్మిష్ట. నేను తేరుకోవడానికి చాలాసేపు పట్టింది. ఆ విషయం మర్చిపోదాం అనుకుంటుండగా సాయంత్రం కృష్ణ వాళ్ళ అమ్మాయి వచ్చింది. మీకు మా ఇల్లు తెలియదని వచ్చాను అంది. తప్పదని తయారై వెళ్ళాను. అంతా పెద్దవారే ఉన్నారు. ఆ వీధిలో బ్రాహ్మణులే ఎక్కువ ఉన్నట్టున్నారు. అందరూ గుంటూరు చీరలు కట్టుకుని చక్కగా ఉన్నారు. అందరిలో కాస్త ఫ్యాషన్గా నేనే కనిపించానేమో. అందరికీ నేను ఒక వింత పదార్థంలా ఉంది. ఒక పాట ఒక పాట పాడు అంటూ తలా ఒక ప్రశ్న వేశారు. నేను వెళ్తానండి, లేచాను. ఈ స్త్రీ శక్తిని తట్టుకోవడం కష్టం అనిపించింది. వాసుగారిది మీ కులమేనా? మీది ప్రేమ వివాహమా, పెద్దలు కుదిర్చిన పెళ్ళా? మీ ఆయన కాస్త ముదురు. అమ్మ నాయనోయ్, అందుకే లేచాను. వీరనారీమణి అంటూ అంతరాత్మ హేళన చేసింది. అబ్బా ఉండండి, మా వారితో మాట్లాడాలి, మీరు చాలా అదిట.
ఏది అన్నాను. సోషియల్ కూతురు అందించింది. అమ్మ బాబోయ్, మరో బాంబా? చీకటవుతుంది, నేను వెళ్ళాలి అన్నాను ఖచ్చితంగా. ఆవిడ అయిష్టంగా లేచింది. తాంబూలం ఇవ్వకున్నా వెళ్తారా అడిగింది మంగళ. ఆలస్యం అవుతుంది, వెళతాను. వరలక్ష్మి వ్రతం చేశాక తాంబూలం తీసుకుందే వెళ్ళకూడదు, అరిష్టం. నాకా నమ్మకాలు లేవు. లేచాను. ఆవిడ తాంబూలం ఇచ్చింది. తీసుకుని బయటకు వచ్చాను. అక్కడ స్త్రీలంతా అలా ప్రశ్నించారంటే ఏదో బలమైన కారణం ఉండుంటుంది. ఆలోచిస్తూ ఇంటికొచ్చాను. చుట్టుపక్కల పేరంటాలు పిలవడంతో ఆనాటి విషయం మర్చిపోయాను. 3 రోజుల తర్వాత మధ్యాహ్నం ఎల్లయ్య మావారి టిఫిన్ కోసం వచ్చాడు. అయ్యగారు ఇంటికి రాలేరంటమ్మా అన్నాడు. మీ కృష్ణమాస్టర్ భార్య ఎలా ఉంది? మామూలుగా ప్రశ్నించాను. తప్పుడు ముండ, దాని పేరు ఎత్తకమ్మా అన్నాడు. ఒక అటెండరు ఒక టీచర్ భార్యను అలా అవమానించడం సహించలేకపోయాను. నోరు పారేసుకోకు, ఏమిటా మాటలు అరిచాను. లేకపోతే ఏమిటమ్మా, 20 ఏళ్ల కుర్రాడికి 40 ఏళ్ల ఆడదా? పోనీ మగబుద్ధులు మోటుబుద్ధులు అనుకుందామన్నా వాసుబాబు మీద తప్పుడు ప్రచారం. మిమ్మల్ని లేవదీసుకొచ్చారట, మీరు సంసారపక్షం కాదట. పక్కపక్క నవ్వాను. భలేగా ఉంది కామెంటు. నేను పెళ్ళికొచ్చాను కాబట్టి నమ్మలేదు అన్నాడు ఎల్లయ్య. ఆలోచిస్తూ ఉండిపోయాను. కళ్ళు మూసుకుని పాలు తాగే పిల్లి కథలా ఉంది. 5-6 రోజులకు కృష్ణ అసలు కథ తెలిసింది. ఆవిడ భార్య కాదుట, ఇద్దరూ కాపురం పెట్టారట. కృష్ణ తండ్రి పినతండ్రి వచ్చి కృష్ణను ఉద్యోగం మానిపించి తీసుకుపోయారు. భర్తను వదిలేసిందిట ఆవిడ. వీడికింత చరిత్ర పెట్టుకుని ఇతరులకు కథలు అంటగడతాడు అని వాసు ఆశ్చర్యపోయాడు. 2 సంవత్సరాల వరకు కృష్ణను గుర్తు తెచ్చుకునే అవసరం ఏమి రాలేదు. నేను హైదరాబాద్ వచ్చి బీఈడీ చేసి ఉద్యోగంలో చేరగానే మనిషి అవసరం అనుకున్నాను. మాకు అబ్బాయి పుట్టాడు. తెలిసిన వారెవరో పని పిల్లని తెచ్చారు. తీరా చూస్తే ఆ అమ్మాయి కృష్ణమూర్తి కూతురుగా పరిచయమైన పిల్ల, శర్మిష్ట. కొన్ని పేర్లు మర్చిపోలేం. అక్క, మా అమ్మ అందరినీ వదిలొచ్చింది. ఆ కృష్ణ వెళ్ళిపోయాక అమ్మ నేను పట్నం వచ్చి పాచి పనులు చేసుకుంటున్నాం అన్నది. జాలేసింది. మంగమ్మను మంగళగా మార్చేట కృష్ణ. ఒకరోజు తల్లి కూడా వచ్చి బడిలో అటెండర్గా వేయించమని బ్రతిమాలింది. మనకంత పరపతి ఎక్కడిది? మనకు తెలిసిన షావుకారుల ఇంట్లో ఉంచాను. తల్లి కూతుర్లకు కలిపి 200 ఇస్తారు. భోజనం అక్కడే. మంగమ్మ కూతుర్ని తీసుకుని అప్పుడప్పుడు వస్తుంది. అలా మర్చిపోయిన కృష్ణ మూర్తి రూపంలో పిన్ని కూతుర్ని చేసుకుని బుద్ధిమంతుడుగా చలామణి అవుతున్నాడంటే సంతోషమే. ప్రతి భార్య తన భర్త మంచివాడేనని నమ్మితే మంచిదే. ఆ నమ్మకమే కాపురం నిలబెడుతుంది. అనుకోకుండా కళ్ళు మూతలు పడ్డాయి. అరగంట గాఢ నిద్రలో గడిపి లేచాను. కళ్ళు కడుక్కుందామని బాత్రూం వైపు వెళ్ళాను. ఆ టీచర్ భార్యే రచయిత్రి అని నాకేం తెలుసు అంటున్నాడు మూర్తి. అందుక మీరు ఆమెను చూసి తెల్లబోయింది ఆశ్చర్యంగా అడుగుతోంది సుగుణ. అవును సుగుణ, ఆమె గురించి నీకెలా చెప్తాను? గ్రంథసాంగురాలులే, రెండు జళ్ళేసుకుని సినిమా స్టార్ ఫోజులనుకో. అందుకే అప్పటి విషయాలు బయట పెడతానని నీతో నా గురించి ఏవైనా అబద్ధాలు చెప్తుందేమో, ఆమె మాటలు నమ్మొద్దు అంటున్నాడు. అమ్మో, ఇక నమ్ముతానా? మీరు లేకపోతే చెప్పేదేమో, ఎంత నంగనాచి అంటున్నది సుగుణ. నేను వెనక్కొచ్చి కూర్చున్నాను. నా గురించి ఏం చెప్పుంటాడు? సుగుణ నన్ను నంగనాచి అనే స్థితికి వచ్చిందంటే ఏం చెప్పి ఉంటాడబ్బా? ఆలోచిస్తూ కూర్చున్నాను. ఇదిగో టికెట్. సుగుణ బస్ టికెట్ ఇచ్చింది. బస్సు ఎక్కాక కొనవలసిందే గాని మీ పేరు చెప్పి ఆమె కొనలేరని తెచ్చాను అన్నాడు మూర్తి. నేను మామూలుగా ఉండాలని ప్రయత్నం చేశాను. మీ ఫ్రెండ్స్ ఎవరో వస్తారన్నా? ఇంట్లో లేరు. నిప్పుల మీద ఉన్నట్టుంది సుగుణ స్థితి. నేను టీ త్రాగేశాను. మనుషులు రాసేదానికి చేసేదానికి సమన్వయం ఉండదు అన్నది. ఇదేమి నాంచుడు? అయినా చిరునవ్వుతో అడిగాను, ఎవరి విషయం సుగ్గి? ఇంకెవరు, మీ రచయిత్రులు అన్నది. ఎంతమంది రచయిత్రులను ఎరుగుదువు అన్నాను. జవాబు చెప్పలేదు. నేను పేపర్ చదువుతూ సాయంత్రం వరకు గడిపాను. మా ఇద్దరి మధ్య అడ్డుతెర పడినట్టు ఫీల్ అయ్యాను. కృష్ణమూర్తి ముందే అతని విషయం చెప్పాలనుకున్నాను. పోనీలే, నేను చెడ్డదాన్నైనా ఓ కాపురం నిలబెట్టాను అనుకున్నాను. బస్ ఎక్కాక అసలు వాళ్ళ విషయమే మర్చిపోయాను. నా పుస్తకాలు, నా ఇంటర్వ్యూ మాత్రమే గుర్తుంది. విజయవాడలో ఒకరోజుండి ఇల్లు చేరాను. 3 రోజులకు పిన్ని వచ్చింది. సుగుణ ఎలా ఉంది? సుగుణ బాగుంది పిన్ని అన్నాను. అక్కడ ఉండి భోజనం చేశానని చెప్పాను. ఏమోనే అమ్మా, దూరం సంబంధం, పెళ్ళయ్యి అది కాపురానికి వెళ్ళాక తెలిసింది అల్లుడు గ్రంథసాంగుడని. దాన్ని ఏం బాధలు పెడుతున్నాడోనని అన్నది పిన్ని దిగులుగా. కుర్రాళ్ళు తెలిసి తెలియని వయసులో ఏమో చేస్తారు, ఎప్పటికీ అలాగే ఉంటారా పిన్ని అన్నాను. కంటిలో నలుసుల సుగుణ ఇంట్లో జరిగిన సంఘటన నన్ను కృంగదీస్తోంది. జనవరిలో ఇదంతా జరిగింది. ఫిబ్రవరి 2న మామయ్య కూతురు పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి సుగుణ కృష్ణమూర్తి వచ్చారు. నాతో ముభావంగా ఉంది. పెళ్లికొడుకు మంగమ్మ పనిచేసే వారింట్లో అద్దెకుంటాట. మంగమ్మ కూతురు కూడా పెళ్లికొచ్చారు. ఆమె కృష్ణమూర్తిని గుర్తుపట్టింది. ఆ రోజు రాత్రి పిన్నిగారింటికి వచ్చింది. ఏదో మీ ఆవిడతో గుట్టుగా కాపురం చేసుకుంటున్నావు, నా దగ్గర తీసుకున్న బంగారం ఇచ్చేయి, నా పిల్ల పెళ్లి చేస్తాను అని నిలదీసిందట. నాకు కబురొచ్చింది. వెళ్ళలేదు. వెళ్ళినా ఏం చెప్తాం? పిన్ని బాబాయి కూతురు కాపురం నిలబెట్టాలని మంగమ్మకు 2 కాసుల బంగారం ఇచ్చి పంపేశారు. మర్నాడు 5 గంటలప్పుడు మా ఇంటి బెల్లు మోగింది. పాలవాడేమోనని తలుపు తీశాను. మూర్తీభవించిన శోకదేవతలా ఉంది సుగుణ. అక్కయ్య, నన్ను నన్ను క్షమించవే అన్నది. నువ్వేం తప్పు చేశావే అన్న తెచ్చి కూర్చోబెట్టుకుని వేదాంతిలా నవ్వింది.
ఎవరు రాశారో గాని మోసకారి కామదాసుల మాటలు నీటి మూటే అని అక్షరాలా నిజమక్కయ్యా అన్నది ఏడుస్తూ. జీవితం ఓ హరివిల్లు సుగ్గి, ఎన్నో రంగులు, ఎన్నో చిత్రాలు, ధైర్యంగా ఉండాలి అన్నాను ఓదార్పుగా. జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పటికైనా బుద్ధిగా ఉంటే బావుండు. కానీ ఉంటాడా? సినిమా కాదు మార్పు అంత తొందరగా రావడానికి. సుగ్గి, ఒక్క విషయం, పదే పదే ఆ తప్పు గుర్తు చేసి తప్పు చేయడానికి రాజబాట వెయ్యకు, ఏం జరగనట్లే ప్రవర్తించు అన్నాను. ప్రయత్నిస్తాను. ప్రయత్నం కాదు, నిజంగా నువ్వు అలా చేయాలి. అదెంత బాధో నాకు తెలుసు, అయినా తప్పదు అన్నాను. సుగుణ కళ్ళు తుడుచుకుని వెళ్తానని లేచింది. జాలిగా చూసి సాగనంపాను. కథ పేరు హరివిల్లు. రచించిన వారు మాదిరెడ్డి సులోచన గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.